ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో యాదవ సోదరుల ఐక్యతకు కొత్త ఊపిరి నింపే ప్రయత్నం ప్రారంభమైంది. కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాలకు చెందిన యాదవ సోదరులందరినీ ఒక్క వేదికపైకి తీసుకురావాలని లక్ష్యంగా ఈ కార్యక్రమం చేపట్టబడింది. ఇప్పటికే ఈ ఉద్యమానికి కరీంనగర్ పట్టణం నాంది పలికింది. ఆదివారం రోజు యాదవ సోదరులు ఏకగ్రీవంగా మద్యము, మాంసము ముట్టము అనే ప్రతిజ్ఞ చేసి సామాజిక చైతన్యాన్ని ప్రదర్శించారు. ఈ ప్రతిజ్ఞను ఇప్పుడు 4 జిల్లాల్లో ప్రధాన అంశంగా తీసుకుని ప్రచారం చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని రాజకీయ చైతన్యం పెంపొందించడమే ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. ఎవరికైనా శిక్షణ ఉంటేనే దానిలో పరిపక్వత వస్తుంది అన్న ఆలోచనతో యాదవ నాయకులు ప్రజాప్రతినిధులుగా ఎదగాలంటే సమగ్ర రాజకీయ అవగాహన అవసరమని నిర్వాహకులు చెబుతున్నారు.
అధ్యక్షులు కేటీఆర్. ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలో కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి యాదవ సోదరులందరినీ ఒక యూనిట్ మీదకి తీసుకురావాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా యాదవులందరూ మన కరీంనగర్ పట్టణంలో ఏకగ్రీవంగా యాదవులు అందరూ కూడా ఆదివారము మద్యము, మాంసము ముట్టము అని ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఇది ఈ 4 జిల్లాల్లో ప్రధానాంశంగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకొని మరి ఎవరికైనా ఒక శిక్షణ ఉంటేనే దాంట్లో పరిపూర్ణత, పరిపక్వత సాధిస్తారు. కాబట్టి రాజకీయ చైతన్యాన్ని నింపడానికి యాదవ సోదరు లోపల సర్పంచ్ కానీ, మండల ప్రెసిడెంట్ కానీ, జెడ్పీటీసీ కానీ, కార్పొరేటర్స్ కానీ, ఇంకా ఏ నాయకుడైనా ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ ఇలాంటి పదవులకు పోటీ చేసేటప్పుడు ఆ శిక్షణ అనేది అవసరం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 4 జిల్లాలో ఉన్నటువంటి యాదవ నాయకులందరికీ కూడా ఒకరోజు శిక్షణ కార్యక్రమం కరీంనగర్లో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అది 24 నాడు ఫామ్ అరవిందలో ఈ శిక్షణ కార్యక్రమం ఉంటుంది. కనుక యాదవ సోదరులందరూ ఇది ఒక అవకాశంగా తీసుకొని తప్పకుండా శిక్షణ కార్యక్రమానికి హాజరవుతారని నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నాను. ముఖ్యంగా జిల్లా పరంగా చూసినట్టుంటే సిరిసిల్ల జిల్లా అందరికీ తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా సౌకర్యాల విషయానికి వస్తే చాలా అభివృద్ధి చెందిన మాట వాస్తవం. ఏదేమైనప్పటికీ యాదవ సంఘం ఏదైతే ఉందో, యాదవ కులస్తులు ఏదైతే ఉందో రాజకీయంగా వెనుకబడిన మాట కూడా వాస్తవమే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏటి యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీలో చాలా ఏళ్ల నుండి వారు పనిచేస్తున్నారు. మినిస్టర్స్, సీఎం అందరి దగ్గర అయినప్పటికీ కూడా ఆయన ఒక వ్యక్తిగతంగా పోరాటం సాగిస్తున్నాడు. ఇవాళ ఏటి యాదవ్ వెనుక ఒక సిరిసిల్ల జిల్లానే కాదు, 4 జిల్లాల యొక్క యాదవ నాయకులు ఉంటారు. మనము ఒక ఏదో ఒక పదవి కొరకని కాదు, ఏదంటే అది అడగడానికి, ఏదంటే అది తీసుకోవడానికి, ఏదంటే అది గుంజుకోవడానికి మనం అందరం యూనిట్గా వెళితే తప్పకుండా అది సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ హామీ ఇస్తూ, అదేవిధంగా ఏదైతే ఒకరోజు రాజకీయ శిక్షణ సరిపోకపోవచ్చు, రేపు ఎలక్షన్కు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరెవరు ఏ పార్టీలో ఉంటారు, ఎవరెవరు దేనికి పోటీ చేస్తూ ఉన్నారు, అప్పుడు జిల్లా పరంగా వచ్చి వారి ఇక్కడ సమూహంగా ఏర్పాటు చేసి ఒక రోజు కానీ 2 రోజులు కానీ వాళ్ళతో ఉండి ఇక్కడ పరిపూర్ణత వాళ్ళు లోపల ఒక పరిపక్వత వచ్చే వరకు కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా శిక్షణ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరూ రాజకీయం చేస్తూ ఉన్నారు, డబ్బులు బాగుంటే రాజకీయం చేయడం కాదు, ఓటర్లను మనం ఎట్లా ఆకర్షించగలుగుతాం, ఓటర్లకు మన పైన నమ్మకం ఎట్లా కుదురుతుంది, ఓటర్ దగ్గర వెళ్ళేటప్పుడు మనం పాటించవలసిన నియమాలు ఏంటి, ఎట్లుంటే మనల్ని ఒక లీడర్గా ఎన్నుకుంటారు అనే దాంట్లో దానిపైన అనేక రకాలుగా ట్రైనర్స్ ఐఐఎంలో, ఐఎస్బిలో చదువుకున్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చి ట్రైనింగ్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కనుక దానివల్ల మన ఈ ఆఫ్టర్ ఈ స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత యాదవుల లోపల వాళ్ళ ముఖాల లోపల ఉత్సాహాన్ని చూడాలనే సదుద్దేశంతో ఇవి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ అందరూ కూడా ప్రెస్ మిత్రుల ముఖ్యంగా రెండే అంశాలు యూనిట్ కొరకు ఆదివారం నాడు మద్యము, మాంసము యాదవ సోదరులు అందరూ అన్ని కుటుంబాల్లో 4 జిల్లాలు బంద్ చేస్తున్నారనే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఒకసారి గట్టిగా జై భారత్ చెప్తూ జై భారత్.
Yeah.